నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఏంద్రా అరిటాకు కోడిని తెచ్చినవా? అరిటాకులో ఫుల్ కోడి చికెన్ చేద్దామని అన్నావు. అరిటాకులో ఫుల్ కోడి చికెన్ అట్టట్రా చేసేదా? ఫస్ట్ కోడిని కడుక్కొని కత్తి తీసుకొని ఘాట్లు పెట్టుకొని ఆ తర్వాత బుడ్డ రోల్ తీసుకొని ఒక రోజు తెల్లగడ్డలు కొన్ని పచ్చిమిరపకాయలు వేసి బాగా దంచుకొని అరిటాకులో వేసుకొని ఒక రోజు కారం ఉప్పు నూనె వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఎత్తుకొని పోయి ముందుగా ఘాట్లు పెట్టుకున్న కోడికి పొడ లేకుండా శుద్ధంగా పూసుకొని చూడండి మసాలా తోటి కోడి ఎట్టుందో. ఆ కోడిని ఎత్తుకొని పోయి అరిటాకులు వేసుకొని అరిటాకుని potlam చుట్టుకొని దాన్ని దారంతో ఊడిపోకుండా కట్టుకొని ఆ తర్వాత సెలగపారతో గుంత తీసి ఆ మట్టిలో నీళ్లు పోసి బురద మట్టి చేసి ఆ బురద మట్టిని పొట్లానికి పూసుకొని మట్టి తీసుకున్న గుంతలో కట్లేసి మంటేసి బాగా నిప్పులు రాలిన తర్వాత బురద పూసిన అరిటాకు పొట్లాన్ని ఆ నిప్పుల్లో వేసి దానిపైన కట్లేసి మంటేసి ఒక అరగంట సేపు బాగా కాలిన తర్వాత ఆ మంటలో నుంచి బాగా కాలిన అరిటాకు పొట్లాన్ని తీసుకుంటే పొగలగక్కి అరిటాకు ఫుల్ కోడి చికెన్ అయితే రెడీ అయిపోద్ది. అరిటాకులో కాలిన కోడి లెగ్ పీస్ మా బాబాయ్ మా తమ్ముడు లాక్కొని పీక్కొని తింటుంటే నేను ఆ కోడి పైన ఇడ్లీ కారం చల్లుకొని ఆ కోడికుండే కండ ముక్కని పీక్కొని పీక్కొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా అదిరిపోయింది. మీరైతే పోతా లైక్ మీద ఒక దెబ్బేసి పండను.